Hi everyone, welcome to Hani G S online academy. నా పేరు శంకర్ రెడ్డి. నేను ప్రముఖ విద్యా సంస్థలైనటువంటి ఆర్సి రెడ్డి, తర్వాత నాగార్జున స్టడీ సర్కిల్, షైన్ ఇండియాలో కూడా ఇండియన్ సొసైటీ అనేది నేను బోధిస్తున్నాను. హానీ జిఎస్సి అకాడమీలో కూడా నా క్లాసెస్ అనేవి త్వరలో మీ ముందుకు రాబోతున్నాయి. విత్ అప్డేట్ వర్షన్తోన ప్రతిదీ కూడా కాన్సెప్ట్ ఓరియంటేషన్ పర్పస్లో ప్రతీది కూడా ప్రస్తుతం జరుగుతున్నటువంటి అంశాలను బేస్ చేసుకొని గతంలో అడిగినటువంటి ప్రశ్నాపత్రాల యొక్క విశ్లేషణ, మొన్న రీసెంట్గా జరిగినటువంటి గ్రూప్ వన్ కానీ, group 2 కానీ, గ్రూప్ త్రీ కానీ, ఇలా ప్రతి అంశాలను మన టాపిక్లో గతంలో వచ్చినటువంటి క్వశ్చన్స్ ఏంటివి, వాటిని మనము ఇప్పుడు ఎలా అడగబోతున్నాడు, అవి మనం చెప్పేటటువంటి క్లాస్లో ఎక్కడైనా సరే టచ్ అయినవా లేదా, ఇలా ప్రతీది కూడా అంశాలను బేస్ చేసుకొని క్లాసెస్ అనేది నిర్వహించడం అన్నది జరుగుతుంది. కాబట్టి జిఎస్ అకాడమీలో కూడా యాప్లో కూడా మీరు ఆటోమేటిక్గా క్లాసెస్ అనేవి నావి ఉంటవి, అందులో కూడా మీరు చూసుకోవచ్చు. అయితే మరి ఇక్కడ కాన్సెప్ట్ ఏంటిది అని ఒకసారి మనం చూస్తే, ఈ ఇండియన్ సొసైటీ అనున్నది ప్రిపరేషన్ ప్లానింగ్ విధానం అనేది ఎలా ఉంటుంది అనే దాని గురించి ఒకసారి మనం చూద్దాం. ఈ ఇండియన్ సొసైటీ అనున్నది ఏంటిది సార్ అంటే, మొన్న రీసెంట్గా ఏపీపీఎస్సి గ్రూప్ టూలో కూడా ప్రిలిమినరీ ఎగ్జామ్లో ఈ యొక్క మళ్ళీ ఇండియన్ సొసైటీ పెట్టడం జరిగింది. మరి తెలంగాణలో వచ్చేసి ఇండియన్ సొసైటీ కాన్సెప్ట్ ఏంటిది, ఆంధ్రప్రదేశ్లో ఏపీపీఎస్సిలో కూడా ఇండియన్ సొసైటీ కాన్సెప్ట్స్ ఏంటివి, ఇలాంటి అంశాల గురించి ఒక వీడియో మీ ముందుకు చేయాలనే ఆలోచనతో రావడం జరిగింది. వాటికి సంబంధించిన అంశాలను ఒకసారి మనం చూద్దాం. అంటే ఓవరాల్గా సిలబస్ పైన ఒక అవగాహన కల్పించడం అన్నది జరుగుతుంది. మరి అసలు ఏంటిది అని ఒకసారి మనము అబ్జర్వేషన్ చేస్తే, ఇప్పుడు ఏపీపీఎస్సి తీసుకుంటే ఓకే, ఏపీపీఎస్సి తర్వాత వచ్చేసి టీజీపీఎస్సి అని చెప్పి ఒక రెండు కాన్సెప్ట్లు తీసుకుందాం. ఇక్కడ ఏపీపీఎస్సి టీజీపీఎస్సికి సంబంధించిన అంశాల గురించి ఒకసారి మనం చూస్తే, ఈ ఏపీపీఎస్సిలో ఇండియన్ సొసైటీకి సంబంధించినటువంటి మార్క్స్ ఎన్ని వస్తవి అంటేనేమో థర్టీ మార్క్స్ వరకు ఏపీపీఎస్సిలో వస్తాయి. ఓకే, ఈ ఏపీపీఎస్సిలో గ్రూప్ టూలో ప్రిలిమ్స్ ఉంటుంది, at the same time mains ఉంటుంది కదా. ఓన్లీ మన సబ్జెక్ట్ మాత్రమే ప్రిలిమ్స్లో మాత్రమే టచ్ అవుతుంది. ఓకేనా, ఏపీపీఎస్సిలో థర్టీ మార్క్స్ ఉంటాయి. టీజీపీఎస్సిలో మనకు గ్రూప్ టూలో చూసినట్లయితే మొత్తము ఫోర్ పేపర్స్ ఉంటాయి. సెకండ్ పేపర్ వచ్చేసి ఇండియన్ సొసైటీ అనేది ఉంటుంది.
ఇండియన్ సొసైటీ అనున్నది ఉంటుంది. సార్ మరి ఇండియన్ సొసైటీకి పేపర్ టూలో ఎన్ని మార్కుల వెయిటేజ్ ఉంటుంది అంటే యాభై మార్కుల వరకు వెయిటేజ్ ఉండడం అన్నది జరుగుతుంది. ఓకే, ఏపీపీఎస్సిలో చూసినట్లయితే థర్టీ మార్క్స్ అని చెప్తున్నా. మరి టీజీపీఎస్సిలో చూసినట్లయితే యాభై మార్కులు ఉంటుంది. పేపర్ టూలో టచ్ అవుతుంది మనకు. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటిది అంటే టీజీపీఎస్సికి సంబంధించిన దాంట్లో మొత్తము ఫోర్ పేపర్స్ అని చెప్పాను కదా. ఫస్ట్ పేపర్ వచ్చేసి ఏముంటుంది అంటే జనరల్ స్టడీస్ మంటి మరియు మెంటల్ ఎబిలిటీ అనేది ఉంటుంది. జనరల్ స్టడీస్ మెంటల్ ఎబిలిటీ ఉంటుంది. సెకండ్ వన్ చూసినట్లయితే, సెకండ్ పేపర్ చూసినట్లయితే ఇండియన్ సొసైటీ, ఇండియన్ సొసైటీ తర్వాత హిస్టరీ, తర్వాత polity. Okay, section one history, two వచ్చేసి పాలిటీ, థర్డ్ వచ్చేసి ఏంటిది అంటే sections Indian society. Third paper చూసినట్లయితే ఎకానమీ అండ్ డెవలప్మెంట్ అనేది ఉంటుంది. తర్వాత ఫోర్త్ పేపర్ తీసుకుంటే తెలంగాణ స్టేటు ఫార్మేషన్ ఉంటుంది. ఓకేనా, ఇది ఓవరాల్గా గ్రూప్ టూకు సంబంధించినటువంటి థీమ్ అన్నమాట. ఓకే, గ్రూప్ టూకు సంబంధించినటువంటి సిలబస్ పైన ఒక విశ్లేషణ చేస్తే paper one, paper two, paper three, paper four, మొత్తం ఫోర్ పేపర్స్ ఉంటాయి. సెకండ్ పేపర్ ఏదైతే ఉందో హిస్టరీ, పాలిటీ, సొసైటీ ఉంది కదా, ఇక్కడ మనకు ఎన్ని మార్కులు టచ్ అవుతాయి అంటే యాభై మార్కులు టచ్ అవుతాయి. మళ్ళీ ఇక్కడ పేపర్ వన్ జనరల్ స్టడీస్ ఉంది కదా, జనరల్ స్టడీస్ పేపర్ వన్ చూసినట్లయితే ఇక్కడ కూడా మనకు నైన్త్ సబ్ టాపిక్ అనేది ఒకటి ఉంటుంది. మీరు జిఎస్కు సంబంధించినటువంటి సిలబస్ పేపర్ చూస్తే అందులో నైన్త్ సబ్ టాపిక్ ఏమని ఉంటుంది అంటే సోషల్ ఎక్స్క్లూజియన్ అని ఒకటి ఉంటుంది. సోషల్ ఎక్స్క్లూజియన్ అనేటటువంటి ఒక చిన్న టాపిక్ను మెన్షన్ చేసిండ్రు. ఈ సోషల్ ఎక్స్క్లూజియన్ నుంచి ఎన్ని మార్కుల వరకు అడుగుతున్నాడు అంటే ఒక ఇరవై మార్కుల వరకు అడుగుతున్నాడు. అంటే గమనించాల్సిన విషయం ఏంటంటే జిఎస్లో కూడా సోషియాలజీ ఉంటుంది. ఓకే, దాని పేరే సోషల్ ఎక్స్క్లూజియన్ అని పెట్టిండ్రు. అక్కడ ఒక ఇరవై మార్కులు, పేపర్ టూలో చూసినట్లయితే యాభై మార్కులు ఉంటాయి. యాభై ప్లస్ ఇరవై మొత్తము డెబ్బై మార్కుల వరకు నేను టీచింగ్ చెప్పడం అన్నది జరుగుతుంది. మన హనీ జిఎస్ యాప్లో కూడా నా క్లాసెస్ అనేవి త్వరలో మీ ముందుకు రాబోతున్నాయి, అక్కడ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఓకే, అంటే ఇక్కడ మనకు సెవెంటీ మార్క్స్ పేపర్ నేను డీల్ చేస్తున్నా. ఇది గ్రూప్ టూ పేపర్. సార్ మరి గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో ఏమన్నా ఉంటుందా? గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో సిలబస్ గురించి మీరు ఒకసారి అవగాహన ఉంటే, లేదా కొత్తగా వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో group one syllabus paper prelims ఒకసారి సిలబస్ పేపర్ తీసుకోండి. అందులో ట్వెల్త్ సబ్ టాపిక్ ఏమని ఉంటుందంటే సోషల్ ఎక్స్క్లూజియన్ అని ఒకటి ఉంటుంది. మళ్ళీ అంటే గ్రూప్ టూలో సోషల్ ఎక్స్క్లూజన్ ఉంటుంది జిఎస్లో, తర్వాత గ్రూప్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో కూడా సోషల్ ఎక్స్క్లూజియన్ ఇంక్లూజివ్ పాలసీస్ అని చెప్పి ఒక టాపిక్ ఇవ్వడం జరిగింది. ఆ టాపిక్ను కూడా నేను బోధించడం జరుగుతుంది. దాని నుండి మన తెలంగాణలో జరిగిన గ్రూప్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామ్లో ఎయిటీన్ నుంచి ట్వంటీ మార్క్స్ వరకు దాని నుంచి రావడం జరిగింది. అంటే గ్రూప్ వన్లో ఉంటుంది, గ్రూప్ టూలో ఉంటుంది సొసైటీ, గ్రూప్ త్రీలో కూడా ఉంటుందా సార్ అంటే గ్రూప్ త్రీలో కూడా మళ్ళీ ఇండియన్ సొసైటీ ఉంటుంది. గ్రూప్ త్రీలో ఎన్ని పేపర్స్ ఉంటాయి? మొత్తము త్రీ పేపర్స్ ఉంటాయి. ఓకేనా? గ్రూప్ త్రీలో త్రీ పేపర్స్ ఉంటాయి. ఫస్ట్ పేపర్ వచ్చేసి సేమ్ మళ్ళీ జిఎస్ ఉంటుంది. సెకండ్ పేపర్ హిస్టరీ, పాలిటీ, తర్వాత సొసైటీ ఉంటుంది. థర్డ్ పేపర్ వచ్చేసి ఎకానమీ ఉంటుంది. మరి గ్రూప్ త్రీలో కూడా ఇండియన్ సొసైటీ ఎక్కడ మనకు టచ్ అవుతుంది సార్ అంటే జిఎస్లో సోషల్ ఎక్స్క్లూజివ్ అని ఉంది కదా, అక్కడ టచ్ అవుతాయి మళ్ళీ ఒక ఇరవై మార్కులు. మళ్ళీ సొసైటీ అనున్నది ఆటోమేటిక్గా యాభై మార్కులు ఉంటుంది. అంటే నువ్వు ఏ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ తీసుకున్నా గ్రూప్ వన్ కానీ, group 2 కానీ, గ్రూప్ త్రీ కానీ, గ్రూప్ ఫోర్త్ కానీ, ఎస్ఐ కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామినేషన్ కానీ, యూపీఎస్సి ప్రిలిమినరీ ఎగ్జామ్లో కూడా ఇండియన్ సొసైటీ అనున్నది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందన్న విషయం గమనించాలి. దేనికైనా ఒక దానికి కరెక్ట్గా ప్రిపరేషన్ ప్లాన్ కనుక పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతే జిఎస్ పేపర్ కూడా కవర్ చేయొచ్చు, సోషల్ ఎక్స్క్లూజియన్ ఇక్కడ మన పేపర్లో కూడా కవర్ చేయొచ్చు. కాబట్టి సెవెంటీ మార్క్స్ వెయిటేజ్ ఉంటుంది ఇండియన్ సొసైటీ. ఈ డెబ్బై మార్కుల వెయిటేజ్కి అనుకూలంగా దాదాపుగా వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ వరకు వీడియోస్ మీకు అందించే ప్రయత్నం చేస్తాము. ఈ యొక్క వీడియోస్ అనునవి వారంలో కానీ లేకపోతే పది రోజుల వ్యవధిలోనే దాదాపుగా ప్రతి వీడియో కూడా మీకు ప్రతిరోజు రెండు గంటలు మూడు గంటల క్లాసెస్ అనేవి అవైలబుల్గా మీకు అందుబాటులో ఉండడమే కాకుండా ప్రస్తుతం జరుగుతున్నటువంటి అప్డేట్ వర్షన్లో క్లాసెస్ చెప్పడము, తర్వాత వారానికి ఒకసారి లేదా నెలకు ఒకసారి ఆన్లైన్లో మళ్ళీ కూడా మీకు లైవ్ ఇంటరాక్షన్ అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది. Thank you all of you and all the best also. Okay అండి.